హైదరాబాద్లో ఆస్తి పన్ను బకాయిదారులకు ప్రభుత్వం కీలక ఊరటనిచ్చింది. బాల్దియా పరిధిలో పెండింగ్లో ఉన్న ప్రాపర్టీ ట్యాక్స్ చెల్లింపుల కోసం సర్కార్ వన్ టైం స్కీమ్ను అమల్లోకి తీసుకొచ్చింది. ఈ స్కీమ్ ద్వారా ఆస్తి పన్నుపై విధించిన వడ్డీని ఏకంగా 90% వరకు మాఫీ చేస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. GHMC పరిధిలో ఉన్న ప్రభుత్వ, ప్రైవేట్ ఆస్తుల యజమానులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అధికారులు సూచించారు. బకాయిలను ఒక్కసారిగా చెల్లిస్తే భారీ వడ్డీ భారం తగ్గుతోందని, దీంతో పన్ను చెల్లింపుదారులకు లాభం చేకూరుతుందని తెలిపారు. ఈ నిర్ణయంతో బాల్దియా ఆదాయం పెరగడంతో పాటు దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న బకాయిల సమస్యకు పరిష్కారం లభిస్తుందన్న అంచనాలు వ్యక్తమవుతున్నాయి.